నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి మేకల ధరలు అనేటివి ఎంత నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడైతే పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఇంకోటి ఇది ఉగాది పండుగ, నెక్స్ట్ రంజాన్ పండుగ ఉంది కాబట్టి మేకల మార్కెట్ అనేది కొద్దిగా రద్దీగానే ఉంది మార్కెట్లో అయితే. మరి రేట్లు అనేటివి ఎంత నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే కనుక్కుందాం. రేట్లు అయితే బ్రదర్, రేట్ ఎంత చెప్తుండే ఇవి? ఇవి ఎంత చెప్తున్నావు?
నువ్వు వీడియో తీస్తున్నావు కదా. ఒకటి ఇరవై చెప్పినానా?
ఒకటి ఇరవై,
ఒకటి ఇరవై కాదు, రెండు ఇరవై.
రెండు ఇరవయా? రెండు లక్షల ఇరవై వేలా? ఎన్ని మేకలు?
పదహైదు మేకలు.
పదహైదు మేకలు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పదహైదు మేకలు ఉన్నాయి. రెండు లక్షల ఇరవై వేలు చెప్తుండే ఇతడు వచ్చేసి. ఇవి రెండు లక్షల ఇరవై వేలు అంటే ఇప్పుడు మేకల మార్కెట్లో రేట్లు అయితే ఎక్కువనే ఉంటాయి. ఎందుకంటే పండుగ కదా, ఉగాది పండుగ ఉంది కాబట్టి రేట్లు అయితే విపరీతంగా చెప్తారు. మరి ఎంత నడుస్తుంది
కాదు, ఒక మరక చిన్న ఉంది. అది ఒకటి పది పది వస్తే
ఒకసారి అయితే ఇక్కడ కూడా ఉన్నాయి, అడుగుదాం రేటు ఏం చెప్తున్నా. పెద్దనా ఏం చెప్తున్నా రేటు ఇవి? రేట్లు ఎంత చెప్తున్నావు ఇవి?
మొత్తం మొత్తం
లే జోడు లెక్కనా ఎట్లా చెప్తున్నావు రేటు? జోడు లెక్క ఎట్లా చెప్తున్నావు?
ఇరవై నాలుగు ఐదు.
ఇరవై నాలుగు వేలా జోడి? ఫ్రెండ్స్ వచ్చేసి జోడి ఇరవై నాలుగు వేలు అంట. మేకలు వచ్చేసి జోడి ఇరవై నాలుగు వేలు అంటే పన్నెండు వేలు ఒకటి. ఒక మేక పన్నెండు వేలు అంట. అంటే పోయిన వారం కూడా ఇదే రేటే నడిచింది, పన్నెండు వేలు పదమూడు వేలు ఇట్లా నడిచింది రేట్ అనేది. మరి బ్రదర్ ఏం చెప్తున్నా అన్న రేటు? మీది కాదా? వీళ్ళకైతే వ్యాపారం నడుస్తుంది, మరి ఎంత నడుస్తుంది అనేది తెలియదు. సరే అయితే వాళ్ళ రేట్ అడుగుతుంటే చెప్పట్లేదు వీళ్ళైతే. వాళ్ళు ఏంటంటే వ్యాపారం అయితే రన్నింగ్ అవుతుంది కదా, అందుకని ఏం రేట్ అయితే చెప్పట్లే. ఇక్కడ కూడా అన్న ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
ఇరవై మూడు.
జోడియా? ఇవి వచ్చేసి జత జత ఇరవై మూడు వేలు దాకా చెప్తున్నాండి ఇవి.
జత.
జత ఇరవై మూడు వేలు అంటే పదకొండు వేల ఐదు వందలు పడుతుందంట ఒకటి. పదకొండు వేల ఐదు వందలు దాకా పడుతుంది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం ఏం చెప్తుండో. తమ్ముడు ఏం చెప్తుండ్రు రేటు ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు ఇవి?
రేటా?
ఆయన ఓనర్ అయితే అతలో ఉన్నాడు, ఒకసారి అడుగుదాం రేటు మరి ఏం చెప్తుండో మేకలు. అదే మినిమం మినిమం అయితే పన్నెండు వేలు పదమూడు వేలు నడుస్తుంది ఈ వారం అయితే. ఇక్కడైతే లేడు అతడు, కొద్దిగా వ్యాపారంలో ఉన్నాడు, బిజీగా ఉన్నాడు.
ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న మరక పిల్లలు అయితే ఉన్నాయి. మరక పిల్లలు ఏం చెప్తున్నావు అయితే అడుగుదాం. అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి జోడి? ఎంత అన్న రేటు? ఇక్కడైతే ఫోన్ మాట్లాడుతుండు, ఏం రేట్ అయితే చెప్పలేదు.
రెండు ఇరవై ఇస్తావా?
ఇవన్నిటికి కలిసి రెండు లక్షల ఇరవై వేలు అంటున్నాను.
గట్టి బేరం నువ్వు నువ్వు కూడా గట్టిగా అడిగితే నేను కూడా అడుగు చెప్తా.
ఇప్పుడు టైం వచ్చేసి ఎంత, ఏడు అవుతుంది మార్నింగ్, ఏడు ఏడున్నర అవుతుంది. ఇంకా మార్కెట్కి అయితే ఇంకా రాలేదు మేకలు ఎక్కువ మొత్తంలో అయితే, కొన్ని వచ్చినాయి పెద్ద సైజు. మరి ఇవి ఏం చెప్తుండో ఒకసారి అడుగుదాం. పెద్దగా ఉన్నాయి మేకలు అయితే. అన్న ఏం చెప్తున్నా రేటు ఇవి? అర్థం కాలే. కొంత కొంతమంది రేట్లు అయితే చెప్తారు, కొంతమంది చెప్పట్లేదు. మరి మార్కెట్లో అయితే ఇంకా మేకలు అయితే తక్కువనే వచ్చినాయి, పెద్దగా అయితే రాలేదు. ఇప్పుడు టైం ఇంకా ఏడు ఏడు ఏడున్నరనే అవుతుంది కదా, తొమ్మిది లోపు అయితే మేకలు అయితే ఎక్కువనే వస్తాయి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తుండవి?
పదకొండు పదకొండు ఉన్నాయి, పదకొండు వేలు లెక్క.
ఒకటి పదకొండు వేలు లేకుండా ఈ పదకొండు మేకలు ఉన్నాయంట వీళ్ళ దగ్గర అయితే. ఒకటి పదకొండు వేలు లెక్క చెప్తున్నంట రేటు. అంటే పండగ అని కూడా పెద్ద రేట్లు అయితే ఏం పెట్టలేదు, నాకు తెలిసి తక్కువనే ఉన్నాయి. పోయిన వారం లేకనే ఉన్నాయి రేట్లు అయితే. ఇంతకుముందు వారం కూడా పన్నెండు వేలు పదమూడు వేలు నడిచినాయి రేట్లు అయితే. ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు, ఒకసారి అయితే అడుగుదాం. మేకలను కొనేటప్పుడు ఏంటంటే నడుము బట్టి చూస్తారు అనమాట. అంటే మేక ఎంత వెయిట్ వస్తుంది ఏంది అనేది. కొందరు సాగేటోళ్ళు ఉంటారు, కొందరు కోసుకునేటోళ్ళు ఉంటారు కదా, అలాగని రేట్ అయితే. ఏం చెప్తుండు పెద్దనా రేట్ ఏం చెప్తుండు?
ఎంత రా?
నాలుగు మేకలకు వచ్చేసి నలభై వేలు అంటున్నాను. నాలుగు మేకలు వచ్చేసి నలభై ఒక్క వెయ్యి ఇస్తా అంటుండు, వీళ్ళైతే ఇవ్వట్లేదు. మరి ఇక్కడ కూడా ఉన్నాయి మేకలు ఒకరొకరి దగ్గర. అంటే వీళ్ళు చాలా వరకు అయితే రైతులే ఉన్నట్టున్నారు ఎక్కువ మొత్తంలో అయితే, ఎందుకంటే వ్యాపారస్తులు అయితే ఎక్కువ వస్తాయి మేకలు. కొందరు కొందరి దగ్గర గుంపులు గుంపులు ఉంటాయి. రైతుల దగ్గర అయితేనే రెండు మూడు మేకలు, నాలుగైదు మేకలు ఉంటాయి. ఇవి వ్యాపారస్తులు అవి ఒకసారి అడుగు. ఏం చెప్తున్నారు బ్రదర్ రేటు? రేట్ ఏం చెప్తున్నవి?
జత ఇరవై వేలు చెప్తున్నా. ఇరవై జత.
జత ఇరవై వేలా? ఓకే, ఇవి వచ్చేసి జత ఇరవై వేలు అయితే చెప్తున్నా ఇవి పెబ్బేరు మార్కెట్లో. అంటే ఒకటి పదివేలు దాకా పడుతుంది, జత ఇరవై వేలు అనుకున్నా. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇది ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే మార్కెట్కి రావచ్చు. ఎందుకంటే ఇది ఉగాది పండుగ కాబట్టి ఇదే ఉగాది పండుగకు సంత, మేకల మార్కెట్ కానీ పొట్టేళ్ళ మార్కెట్ కానీ. ఓకే, ఎక్కువ మొత్తంలో అయితే వచ్చినాయి మేకలు. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే ఎర్లీ మార్నింగ్ మార్కెట్కి వస్తే మీకు పెద్ద సైజు మేకలు అయితే దొరుకుతాయి. దీని కింద పిల్లలు ఏంది ఎంత ఉన్నాయనేది సరే అయితే రేట్ అడుగు. తమ్ముడు ఏం చెప్తాను రేటు? ఇరవై మూడు వేల ఐదు వందలా? ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందలు చెప్తున్నా రేటు. జో జోడియే కదా? జోడియే కదా? జోడి ఇరవై మూడు వేల ఐదు వందలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
మూడు ఉన్నాయి.
మూడు పిల్లలు ఉన్నాయి. కాళ్ళ కింద పిల్లలు అంటే ఇలాగా చిన్న చిన్న పిల్లలు ఉంటాయి కదా, వీటిని కాళ్ళ కింద పిల్లలు ఉన్నాయి అన్నట్టుగా అయితే అంటారు మార్కెట్లో వ్యాపారస్తులు అయితే. ఇది మొత్తానికి మేకల మార్కెట్ అయితే పెబ్బేరు మార్కెట్. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది.